మిరియాలు ఎలా తయారు చేస్తారు? మీ అందరికీ ఉండే డౌటే అనుకుంటున్నాను ఇది. మిరియాలు మనం ఆయుర్వేదంలో ఎన్నో విధాలుగా ఉపయోగపడే మిరియాలని పాలలో తాగడం ద్వారా గొంతు నొప్పి, జలుబు మరియు ఇతర ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ దూరం అవుతాయి. అటువంటి మిరియాల తయారీ కోసం రైతులు ఎండనక వాననక ఎన్నో కష్టాలు పడి ఈ విధంగా తయారు చేయడం జరుగుతుంది. ముందుగా ఒక చెట్టుకి పాకిన పాదు ద్వారా ఈ మిరియాలు పంట దిగుబడి వెదురు బొంగు ద్వారా తయారు చేసిన నిచ్చెన సహాయంతో ఈ చెట్టుపైకి రైతులు ఎక్కి పాదు ద్వారా పండించిన ఈ విధమైన మిరియాల గింజలను కోస్తారు. గుత్తులుగా కోసిన ఈ గింజలను ఎండలో ఒక ఖాళీ ప్రదేశంలో ఆరబెట్టి కాయలు కొమ్మల నుంచి విడిపోయేలా కాళ్ళతో నలుపుతారు. ఈ కాయలు కాస్త గింజలుగా మారి మనం వినియోగించే విధంగా తయారవుతాయి. వీటిని దళారుల ద్వారా మరియు గిరిజన సహకార సంఘాల ద్వారా Agency ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాలు మరియు దేశాలకు ఎగుమతి కాబడతాయి. ఈ పంట చెట్ల నుంచి సేకరించడానికి చాలా కష్టమని రైతులు తెలియజేస్తున్నారు.